Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పాలక్ పన్నీర్ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? పాలక్ పన్నీర్కి ఏం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి, ఎలా చేయాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి మరి. పన్నీర్ కాల్ కిలో ఫ్రెండ్స్. ఇవి నేను ముక్కలు చేసి పెట్టానన్నమాట. ఇలా నేను ఇంట్లో చేయలేదు ఫ్రెండ్స్, బయట తెప్పించాను. మరి పాలక్ ఫ్రెండ్స్, ఇవి చిన్ని చిన్ని కట్టలు, నాలుగు కట్టలు ఫ్రెండ్స్. ఇది తుంచి కడిగి బాగా ఉడకబెట్టి పెట్టాను ఫ్రెండ్స్. ఇది మిక్సీ పట్టాలన్నమాట, సరేనా? చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక పెద్ద ఉల్లిపాయ ఫ్రెండ్స్. ఇది మిక్సీ పట్టాలి, సరేనా? దీనికి కావాల్సిన మసాలా చూసేద్దామా మరి. పసుపు, మిరప్పొడి, కొంచెం పసుపు, ఒక అర స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర, కొంచెం మిరియాలు ఫ్రెండ్స్, కొంచెం చూడండి, కొంచెం చెక్క, ఒక నాలుగు మొగ్గ, రెండు ఇలాచి, ఇవి కొంచెం జాపత్రి ఫ్రెండ్స్. ఇది ఇంతేను. ఇవన్నీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు మిక్సీకి వేసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పాలక్ పన్నీర్. చపాతీకి, పరాఠాకి, పుల్కాకి, పూరీకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూద్దామా మరి. ఓకే, ఇవి మిక్సీ పట్టేయాలి ఫ్రెండ్స్. తర్వాత పాలకేద్దాము మిక్సీకి. ఓకే చూడండి ఫ్రెండ్స్, పన్నీరు ఇలా నూనెలో వేడి చేసి నూనెలో వేయించి పెట్టాను ఫ్రెండ్స్ ముక్కలు, సరేనా? ఇప్పుడు కొంచెం ఆవాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం జీలకర్ర, చూడండి ఫ్రెండ్స్, కొంచెం చాలు ఫ్రెండ్స్. తర్వాత ఇంగువ కొంచెం వేద్దాము, బాగుంటుంది. చాలు ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయలు, అది కొంచెం వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగో పన్నీర్ ముక్కలు వేయించాము కదా ఫ్రెండ్స్, అదే ఆయిల్ అన్నమాట. దాంట్లోనే ఇవి తిరగమాత పెట్టేశాను కూరకి, సరేనా? ఉల్లిపాయ వేగిపోయింది చూడండి బాగా. ఇప్పుడు టమాటాలు ముక్కలు వేసేస్తున్నాను.
ఇలా బాగా ఏగిపోవాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా వేస్తున్నాను. నేను చెప్పాను కదా, ఉల్లిపాయ మసాలా అంతా, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి అన్నీ వేసాను కదా ఫ్రెండ్స్. అవన్నీ ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసాను అన్నమాట. ఇలా కొంచెం బాగా ఇవి వేగాలి. కొంచెం సాల్టు, మసాలా వేసి వేద్దామని వేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను. చాలు, చూసి వేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ కావాలంటే తగినంత వేసుకోవాలి, దానికే మరిగింత పట్టదు ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసేద్దాము. చాలు ఫ్రెండ్స్, కొంచెము చూడండి, కొంచెం అంటే కొంచెమేను, చాలు. ఇలా ఉడకాలి ఇంకా సిమ్లో. బాగా ఏగిపోయిందోను. ఇలా ఏగాలి ఫ్రెండ్స్ మసాలా, చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు పాలక్ మిక్సీకి వేసి పెట్టానన్నమాట. ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్ బాగా మసాలాలో. తర్వాత పన్నీర్ వేసేద్దాము. ఓకే, ఇలా అన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చపాతీలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇలా కొంచెం వేగాలి, తర్వాత పన్నీర్ వేసేద్దాము. ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మరి. ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు పన్నీర్ వేసేద్దామా మరి. పన్నీరు వేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇలా అన్నమాట.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఉండిచ్చేది దింపేసేదే ఫ్రెండ్స్, సరేనా? Okay friends. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ పాలక్ కూర, పాలక్ పన్నీర్ కూర రెడీ అయిపోయింది. దింపేస్తున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్. అండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది పాలక్ పన్నీరు. ఇది అయితే పుల్కాతో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మేమైతే పుల్కాతో తింటున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే.